ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి హెచ్చరికల మీదట ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం MPDO కెవి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ, వాతావరణ శాఖ వారి సూచనల మేరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ఉత్తర్వుల ప్రకారం ఈ వేసవిలో ఎండ తీవ్రత వలన వడదెబ్బ తగిలే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఈ సంవత్సరం ఎండ వేడి ఎక్కువగా ఉంటుందని, పెద్దవారు బయటకు వస్తే గొడుగు తప్పనిసరిగా వాడుకోవాలని, బయట పనులు ఉన్నవారు 11 గంటల లోపే పనులు ముగించుకొని ఇళ్లకు చేరుకోవాలని అన్నారు. తిరిగి సాయంత్రం 5 గంటల తర్వాతే బయట పనులు చేసుకోవాలని సూచించారు.
వేసవి ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం హీట్ వేవ్స్ ఎక్కువగా ఉంటాయని మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తతో ఉండి ఉదయం పూట మాత్రమే ఉపాధి పనులకు వెళ్ళినా ఏ పనులకు వెళ్ళినా ఉదయం పూటలే ఉపయోగించుకోండి. అలాగే మళ్ళా సాయంత్రం మాటలు కూడా మనం 6 గంటల తర్వాత 5 గంటల తర్వాత మనం ఉపయోగించుకోవచ్చు. ఎవరు ఎండలో తిరగటం వల్ల చాలా ఇబ్బందులు పడతారు కాబట్టి ఈ హీట్ వేవ్స్ని తట్టుకోవాలంటే మీరు ఆ ORS ప్యాకెట్లు తీసుకోవటం, సరైన ప్రథమ చికిత్స తీసుకోవటం, చల్లటి నీళ్లు తాగటం, ఇటువంటివన్నీ కూడా పాటిస్తారని కోరుతున్నాము. అలాగే ఉపాధి హామీ పనులు జరుగుతున్న కూడా టెంట్లు కూడా ఏర్పాటు చేయమని మన ఏపీఓ గారికి, తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ కూడా ఆదేశాలు ఇచ్చాము. అక్కడే వాటర్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయమని చెప్పాము. ఉదయం పూటే పని చెప్పమని కూడా చెప్పడం జరిగింది. ఈ హీట్ వేవ్స్ ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంటాయని మనకి వచ్చినందున మనకి అందరూ కూడా ఈ యొక్క విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని తెలియపరుస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం మనకి ఉపాధి హామీ పథకంలో 100% అచీవ్మెంట్ అయ్యి మన మండలం మంచి స్థితిలో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా నేను నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన మండలం రాష్ట్రంలోనే మన ఫారం పాండ్స్ లో తయారు చేయడంలో గురవాయిగూడెంలో ఒక ఫారం పాండ్ తయారు చేసి రాష్ట్రంలోనే ఉన్నత ఉత్తమమైనదిగా మన మండలంలో రాష్ట్ర ప్రభుత్వం గమనించడం అది కూడా నాకెంతో సంతోషంగా ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. Thank you.